వెళ్తే బీహార్లో ఎన్డీఏకి వస్తున్నటువంటి రెస్పాన్స్ చూస్తే మీ విశ్లేషణ ఏంటి? అంటే రాహుల్ గాంధీ ప్రచారము, ఓట్ చోరీ ఆరోపణలు ఇవన్నీ కూడా పెద్దగా అక్కడ వర్కౌట్ అవ్వలేదు, మహాగఠబంధన్ని ప్రజలు నమ్మలేదు, జంగిల్ రాజ్ రాకూడదు అని ఖచ్చితంగా వాళ్ళు నిర్ణయించుకున్నారు, అందుకే ఎన్డీఏకు ఈ రకమైనటువంటి పట్టం కడుతున్నారు అనేది వాస్తవం అనుకోవాలా?
পারলেই যথেষ্ট। আমি কোনো সময় ভাবিনি
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ చోరీ అన్నారు, వాటి జనంలోకి ఎక్కలేదమ్మా.
শূন্য থেকে পাওয়ারে আসা।
రోడ్ షోలు చేసినంత మాత్రం అనుకూలంగా ఉన్నాయి అంటే
వెంకటస్వామి గారు దయచేసి మీరు కొంచెం మ్యూట్లో పెట్టరా? వెంకటస్వామి గారు ఆడియో డిస్టర్బెన్స్ వస్తుంది, మీరు దయచేసి మ్యూట్లో పెట్టండి.
ఆయన మూట్లో ఉన్నాడు, వెంకటరెడ్డి గారు మూట్లో కావాలి,
నేనేం లేను నేనేం లేను.
వెంకటరెడ్డి గారు, వెంకట్ యా యా
ఎట్లున్నారు?
మ్యూట్లో ఉండండి, ఏదో సౌండ్లు వస్తుంది.
ఎవరిదో ఆడియో సైడ్ ఆడియో వస్తుంది, సరౌండింగ్ ఆడియో కూడా క్యాచ్ చేస్తుంది. రైట్, చెప్పండి లక్ష్మణ్ గారు.
అది ఇప్పుడు ఓటు చోరీ అనేది అసలు ఆ పదములోనే అర్థం పట్టడం లేదు. చోరీ చేసేది ఏముంటుంది ఇక్కడ? బీజేపీ చోరీ చేసింది అంటే ఆమె దొంగ ఓట్లను యాడ్ చేసిందని, లేకపోతే తీసేసింది అని, అంటే ఉన్న ఓట్లను తీసేసింది అని. ఉన్న ఓట్లను తీసేసి తీసే తీసేయడం అన్నది ఒక ఎలక్షన్ ప్రక్రియలో భాగం. అది ఆ ఇంట్లో ఉన్నారా లేదా అని వెళ్ళినప్పుడు, లేనప్పుడు తీసేస్తారు. అది సహజంగా జరిగే ప్రక్రియనే. కాకపోతే ఏంటి, ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో మన ఓ మన మన యొక్క మన ఓటు కనపడకపోతే ఆ ఓటర్ ఐడి కార్డు యొక్క నంబర్ను ఎంటర్ చేసి మనం ఎక్కడ అడ్రస్లో ఉన్నామో దానికి సంబంధించిన ఆధార్ కార్డు కానీ లేకపోతే ఎవిడెన్స్ కానీ పెట్టేస్తే అది within twenty four forty eight అవర్స్లో మళ్ళీ మన ఓటు హక్కు అక్కడ చూపిస్తుంది. ఇక్కడ మేము ఇల్లు మారాము, ఉదాహరణ నేను ఇల్లు మారాను ఒక ఊరు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి. మారిన తర్వాత నేను ఆన్లైన్ ఆన్లైన్లోకి వెళ్ళిపోయి నేను నా చేంజ్ అడ్రస్ ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత అది ఒక పది రోజుల కల్లా మారిపోయింది. మారిపోయి కొత్త అడ్రస్లోకి వచ్చేసింది. ఇవన్నీ రాజకీయ పార్టీలకు తెలీదా? మీరు ఇప్పుడు అయితే ఏంటంటే పేద వర్గాలు ఏం చేస్తాయి, అందులో బీహార్లో సెటిలర్స్ వాళ్ళు ఎక్కడెక్కడో వెళ్ళిపోయి ఉద్యోగ అంటే కూలి పనులు చేసుకొని జీవిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇవన్నీ తెలియదు, ఆన్లైన్లో వ్యవహారాలు ఇవన్నీ. అక్కడేదో మన ఊర్లో ఓటు హక్కు ఉందిలే అనుకుంటారు. ఎన్యూమరేటర్స్ ఇంటికి పోయినప్పుడు లేనప్పుడు ఎక్కడ పోయారంటే ఎక్కడో పని చేసుకుంటున్నారు అంటారు పక్కింటి వాళ్ళు. తీసేస్తారా లేదా? తీసేస్తారు. అలాగే ఇతరదే ఇతర మనకు మనకి పక్కన బంగ్లాదేశ్ నుంచో మయన్మార్ నుంచో పాకిస్తాన్ నుంచో అక్రమంగా ప్రవేశించిన వలసదారులు కూడా ఈ దొంగ ఆధార్ కార్డులు సృష్టించి వాళ్ళు ఓటు హక్కు పొంది ఉంటారు.